Welcome students and my dear parents. J E E Advanced Examination twenty twenty five సంబంధించి అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేయడం జరిగింది. మీ అడ్మిట్ కార్డ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్ కేస్ డౌన్లోడ్ అవ్వకపోతే మీరు ఏం చేయాలనేది క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో మీకు ఆల్రెడీ డిస్ప్లేలో కూడా ఉంది. వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసేయండి. నెక్స్ట్ విండోలో మీ application number, password, I mean date of birth enter చేసైనా me hall ticket డౌన్లోడ్ చేసుకోవచ్చు, అడ్మిట్ కార్డు. బట్ ఇక్కడ సర్వర్ లోడ్ ఎక్కువ అవుతుంది, వెబ్సైట్ ప్రాబ్లం ఉంది, వెంటనే మీ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ కాకపోవచ్చు. అందరూ లెవెన్ ఏఎం వరకు అయితే వెయిట్ చేయండి, ఆర్ఎల్స్ ట్వెల్వ్ తర్వాత అయినా ట్రై చేయండి, మీ అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడే డౌన్లోడ్ అవ్వడానికి ఛాన్స్ అయితే లేదు, వెబ్సైట్లో ఇష్యూస్ ఉన్నాయి. I mean అందరూ ఒకేసారి యాక్సెస్ చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లం ఉంది, అసలు డౌన్లోడ్ అవ్వట్లేదు. లింక్ యాక్టివేట్ చేసినప్పటి నుంచి కూడా సైట్ కెనాట్ బి రీచ్డ్ అని వస్తుంది. సో అందరూ వరీ అవ్వకుండా ఒక టూ అవర్స్ వెయిట్ చేసి మీ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసుకోండి. Thank you.